ఇక మరో వార్త, త్వరలో రేషన్ షాపుల్లో సన్న బియ్యం, అందుకు అనుగుణంగా కఠిన చర్యలు తీసుకుంటాం. దళారుల నుంచి మిల్లర్లు రేషన్ బియ్యాన్ని కొనుగోలు చేయొద్దు. పౌర సరఫరాల శాఖ మంత్రి uttam kumar reddy హైటెక్స్ లో తెలంగాణ రైస్ గ్రెయిన్స్ ఎక్స్పో ప్రారంభోత్సవం అంటూ ఇక దళారుల నుంచి మిల్లర్లు రేషన్ బియ్యాన్ని మళ్ళీ కొనుగోలు చేయొద్దు అని చెప్తారు. కానీ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఒక సామాన్యుడు తీసుకున్న బియ్యాన్ని కూడా తీసుకుపోయి మళ్ళీ ఒక షాప్లో అమ్మితే అందరూ కలెక్ట్ చేసి మళ్ళీ తీసుకుపోయి, ఈ రైస్ విషయంలో నిజంగా చాలా దౌర్భాగ్యం మన దేశంలో. ఐదు రూపాయలు పెట్టి బియ్యం కొనలేని పరిస్థితి. అంటే ఇక్కడ చూడండి, ఉచిత బియ్యం ఇది, రూపాయి కిలో బియ్యం పెట్టినా రెండు రూపాయల కిలో బియ్యం పెట్టినా తీసుకుంటాం, తీసుకపోతాం. మళ్ళీ దాన్ని తీసుకుపోయి పది రూపాయలకు పదిహేను రూపాయలకు అమ్మేస్తారు. అమ్మేసిన బియ్యాన్ని మళ్ళీ అది ఏడికిపోతుంది అంటే తిరిగి మళ్ళీ అక్కడ ఎక్కడి నుంచి అయితే వచ్చిందో బియ్యం మళ్ళీ అక్కడికే పోతుంది. తినేటోడు ఉండడు, ఓడు తినేటోళ్ళు అతి కొద్ది మందే ఉంటారు, మిగిలిన వాళ్ళంతా మళ్ళీ అమ్ముకొని మళ్ళీ తిరిగి డబ్బులు చేసుకునేటోళ్ళే ఎక్కువ ఉంటారు. సో వంద ఇరవై రూపాయలు పెట్టి క్వార్టర్ కొనే సత్తా ఉంటుంది మన వాళ్ళకి, కానీ ఒక ముప్పై నలభై రూపాయలు పెట్టి కిలో బియ్యం కొనడానికి చేత కాదు. అంటే బాధ అనిపిస్తుంది, పేదోళ్ళని అవమానిస్తున్నామని అంటారు, కానీ చేత కాదు, బాధ అనిపిస్తుంది ఇట్లాంటివి విన్నప్పుడు. అతి కొద్ది మందికి నిజంగా కష్టమవుతుందేమో, వాళ్ళకు నిజంగా ఆహార భద్రత కావాలి, వాళ్ళకి ఇద్దాం. కానీ చాలా మందికి అవసరం లేని వాళ్ళకి, భూములు ఉన్న వాళ్ళకి, లేకపోతే పండించుకోగలిగిన శక్తి ఉన్న వాళ్ళకి, ఆదాయం ఉన్న వాళ్ళకి కూడా రేషన్ కార్డులు, దానికి తగ్గట్టుగా బియ్యం వచ్చుడు, ఆ బియ్యం తీసుకుపోయి మళ్ళా కంట్రోల్ షాపులలోకి వెళ్ళి తీసుకుపోయి మళ్ళీ ఏ కిరాణా షాపుల్లో అమ్మి డబ్బులు చేసుకోవడం, ఇది నిజంగా దా దౌర్భాగ్యం అంటే దౌర్భాగ్యం, మామూలు విషయం కాదు ఇది. సో అందుకే తీసుకోవద్దని చెప్తున్నారు, కానీ దానిపైన కఠిన చర్యలు అయితే ఉన్నాయి. వీడియో కాల్ మాట్లాడి సూసైడ్, చొప్పదండి ఎమ్మెల్యే సత్యం సతీమణి బలవన్ మరణం ఉందా?